ప్రతి ఒక్కరూ అదృష్టం కలిసి రావాలి అని కోరుకుంటారు అయితే అదృష్టం కొందరికి మాత్రమే వరిస్తుంది మన శాస్త్రాల్లో చెప్పబడిన కొన్ని ముఖ్యమైనటువంటి నియమాలను పాటిస్తే మన తలరాతను మనమే మార్చుకోవచ్చు మీ భర్త ఆదాయము పెరగాలి అన్నా ఇంటి సంపద రెట్టింపు కావాలి అన్నా ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా పాటించాల్సినటువంటి పది ముఖ్యమైన నియమాలను గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి డబ్బుని దాచే బీరువా విషయంలో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి నైరుతి మూలలో బీరువా ఉండాలి లేదా ఉత్తరముఖంగా బీరువా ఉండాలి బీరువాని సరైన దిశలో లేకపోతే ఇంట్లో ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి అనేక మంది ఇళ్లల్లో కుబేర యంత్రం ఉంటుంది సంపదకి అధిపతి కుబేరుడు కాబట్టి ఇంటి ఈశాన్యంలో కుబేర యంత్రాన్ని పెట్టుకుంటే డబ్బు వచ్చే అవకాశాలు పెరుగుతాయి కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి డబ్బు పరంగా మీ కుటుంబానికి బాగా కలిసి వస్తుంది చాలా మంది మగవారు భోజనం చేసిన తర్వాత తిన్న ప్లేట్లోనే చేతులు కడుక్కుంటారు అలా మాత్రం అస్సలు చేయకూడదు తిన్న ప్లేట్లో చేతులు కడుక్కుంటే లక్ష్మీదేవిని అసంతృప్తికి గురి చేస్తుంది దీంతో మీ ఇంటి ఆదాయం తగ్గిపోతుంది ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది ఇంటిపైన లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు వస్తుంది కాబట్టి స్త్రీలు శుక్రవారం పూజ చేసేటప్పుడు అమ్మవారికి నైవేద్యంగా ఎండు ద్రాక్షను నివేదించండి లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు వస్తుంది చాలామంది జాతకంలో ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది ఏ పని చేసినా కూడా అస్సలు కలిసిరాదు అలాంటి వారు ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే వినాయకుడి యొక్క చిత్రపటాన్ని చూడండి మీ జాతకంలో అదృష్టం అనేది పెరుగుతుంది భర్త సంపాదన పెరగాలని కోరుకునే స్త్రీలు మీ భర్త పరుసులో ఐదు యాలకులను పెట్టండి లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభించి మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది భర్త ఆయుక్షేమం కోసం వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ఆకుపచ్చ రంగు గాజులు లేదా ఎరుపు రంగు గాజులను వేసుకోవాలి అప్పుడు మాత్రమే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది వివాహమైన ఆడవారు పొరపాటున మంగళవారము మరియు శుక్రవారం రోజుల్లో మట్టి గాజులను కొనకూడదు ఈ రెండు రోజుల్లో కొత్త గాజులను కొనుక్కుంటే భర్త సంపాదన తగ్గిపోతుంది వివాహమైన స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు ఒక నెమలి పింఛాన్ని తెచ్చుకోండి దీనివల్ల మీ భర్త ఆదాయం పెరిగిపోతుంది అలాగే పుట్టింటి నుండి పొరపాటున కూడా పచ్చళ్లను తెచ్చుకోకూడదు ఇది మీ ఇంటికి పేదరికాన్ని ఆహ్వానిస్తుంది ప్రస్తుత రోజుల్లో ఏ ఇంట్లో చూసినా మనీ ప్లాంట్ మొక్కలు ఉంటున్నాయి వాస్తు ప్రకారం మనీ ప్లాంట్ డబ్బుని ఆకర్షిస్తుంది కాబట్టి మీ ఇంటి ఆగ్నేయ దిశలో పచ్చరంగు కుండీలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి త్వరలోనే కుబేరులు అయ్యే అవకాశం అనేది ఉంటుంది బీర్వాను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము కాబట్టి ఒక ఎర్రటి వస్త్రంలో ఒక పసుపు కొమ్మును చుట్టి మీ బీర్వాలో పెట్టుకోండి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది ప్రతిరోజు ఉదయము పక్షులకు బియ్యం గింజలు వేయండి పక్షులకు ఆహారం వేస్తే ఇంట్లో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా మీ ఇంటిపైన దేవతల యొక్క ఆశీర్వాదం ఉంటుంది ఇంటిని చక్కగా సర్దుకోవాలి పనికిరాని వస్తువులను వెంటనే తొలగించాలి ఇంట్లో పాత ఇనుము వస్తువులు ఉంటే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంది కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి పనికిరాని వస్తువులన్నింటినీ కూడా తీసేయండి వారానికి ఒక్కసారైనా సరే ఇల్లంతా సామ్రాని పొగను వేయండి ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ తొలగిపోతాయి ప్రతి శనివారం రోజున రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు మూడు ప్రదక్షిణాలు చేస్తే కోరినటువంటి కోరికలన్నీ నెరవేరుతాయి అలాగే ఉద్యోగ సంబంధమైన ఆటంకాలు తొలగిపోతాయి ఇంట్లో ఏనుగు విగ్రహం ఉంటే చాలా మంచిది ఎక్కడైతే ఏనుగు ప్రతిరూపాలు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో ఒక చిన్న ఏనుగు విగ్రహాన్ని తెచ్చిపెట్టుకోండి వాస్తు ప్రకారం గోమతి చక్రానికి చాలా దైవశక్తి ఉంటుంది పూజ గదిలో గోమతి చక్రాలు ఉంటే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది ఆర్థికంగా బాగా సెటిల్ అవుతారు వివాహమైన స్త్రీలు ప్రతి శుక్రవారం నాడు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి అలాంటి స్త్రీలకు మాత్రమే జీవితంలో వైదవ్యం ఏర్పడకుండా నిండు సౌభాగ్యం వర్దిల్లుతుంది అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి ఇంటి గడపలకు పసుపు రాస్తే మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి ఇక మీ ఇల్లంతా కూడా అఖండ రాజ్యయోగంతో నిండిపోతుంది ఇక వాస్తు శాస్త్రం ప్రకారం భార్యాభర్తలు నిద్రించే దిశను బట్టి కూడా మీ ఇంటికి ఐశ్వర్యం కలిసి వస్తుంది వివాహమైనటువంటి ఆడవాళ్ళు ఎల్లప్పుడూ భర్తకు ఎడమ వైపున పడుకోవాలి దీనివల్ల మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది భర్తకు దీర్ఘాయుషు సిద్ధిస్తుంది మీ ఇంటి సంపద కూడా పెరుగుతుంది భార్యాభర్తల పడక గది దక్షిణ దిశలోనే ఉండాలి ఇక భార్యాభర్తలు పడుకునే మంచం చెక్కతో తయారు చేయబడి ఉండాలి భార్యాభర్తలు ఎప్పుడూ కూడా విరిగిపోయినటువంటి మంచం మీద అస్సలు పడుకోకూడదు భార్యాభర్తలు పొరపాటున కూడా ఇనుప మంచం పైన అస్సలు నిద్రపోకూడదు ఇది మీ ఇంటికి పేదరికం తీసుకువస్తుంది ఇక మీ బెడ్రూమ్లో ఎట్టి పరిస్థితుల్లోనూ చీపుర్లు అలాగే డస్ట్బిన్లు ఉండకూడదు మీ భర్త పని మీద బయటకు వెళ్ళిన తర్వాత వెంటనే ఇంటి తలుపులను వేయకూడదు ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత తలుపులని వేసుకోవాలి అలాగే మీ భర్త బయటకు వెళ్ళిన వెంటనే ఇంటిని ఊడవకూడదు ఆడవారు ఇలాంటి తప్పులను చేస్తే మీ భర్త చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి మన ఇంటికి నరదిష్టి తగిలితే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా దిష్టి యంత్రాలను ఏర్పాటు చేసుకోవాలి లేదంటే మీ ఇంటికి కష్టాలు ఏర్పడతాయి అలాగే బట్టలు మడత పెట్టేటప్పుడు బట్టలను తలకిందులుగా మడత పెట్టకూడదు అలా చేస్తే మీ భర్తకు అస్సలు కలిసి రాదు ఇంట్లో లీక్ అవుతున్న కుళాయిలు ఉంటే వెంటనే బాగు చేయించుకోవాలి ఇంట్లో కుళాయి లీకేజ్ ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖర్చు అయిపోతుంది కాబట్టి నీరు లీకేజ్ లేకుండా చూసుకోవాలి లేదంటే భారీ డబ్బు నష్టం సంభవిస్తుంది ప్రతి ఒక్క ఇంటి ఇల్లాలు కూడా ఈ ప్రత్యేకమైన నియమాలను పాటిస్తే మీ భర్తకు అదృష్టం కలిసి వచ్చి అనేక మార్గాల్లో ధనం చేకూరుతుంది